తెలంగాణ రాష్ట్ర రాజధాని భాగ్యనగరం హైదరాబాద్ నడిబొడ్డులో ఉన్నటువంటి MGBS మహాత్మాగాంధీ బస్ స్టేషన్లో మహాత్మాగాంధీ విగ్రహానికి దక్కని గౌరవం. వివరాల్లోకి వెళ్ళి చూస్తే ఎప్పుడో పెట్టిన పూలు వాడిపోయినప్పటికీ తీయలేదు. అలాగనే విగ్రహం చుట్టూ కూడా బూజులు పట్టున్నప్పటికీ అధికారులు పరిశుభ్రపరిచిన పాపాన పోవడం లేదు. జాతిపితకి ఇలాంటి గౌరవం దక్కుతుందంటే ఎవరైనా ఊహిస్తారా? అందుకని ఇలాంటి అధికారులపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు తీసుకొని వెంటనే విగ్రహాన్ని పరిశుభ్రపరచాలని పలువురు ప్రజా సంఘాల నేతలు కోరుతున్నారు.